గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. వినాయక చవితి రోజున చంద్రుడు విలనైపోతాడు మనందరికీ. పొరపాటును కూడా తలపైకెత్తి చూడము. చూస్తే చంద్రరేఖని చూసినందుకు నీలాపనిందలు కలుగుతాయట, అవమానాల పాలైపోతామట. ఈ బాధితుల లిస్టులో ప్రముఖుడు కృష్ణ పరమాత్మ. ఆయన కూడా గోశాలలో ఆవుల దగ్గర పాలు పితుకుతూ పాలలో చంద్రరేఖను చూసినందుకు నీలాప నిందలు నిందలు అవమానాలు అనుభవించి పాపం చాలా బాధలు పడ్డాడట. మన కన్నీళ్లు తోడడానికి దిక్కుమాలిన కథ ఒకటి తీసుకొచ్చి చెప్తారు. బుద్ధి జ్ఞానము ఉండాలండి కాస్త. అన్నం తినేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడితే ధర్మానికి ప్రమాదము తెలుసుకొని మాట్లాడాలి, తెలుసుకొని రాయాలి పిచ్చి పుస్తకాలని రాసేటప్పుడు. మేము లాజికల్గా మాట్లాడటం మొదలెట్టామనుకోండి, కొందరు మొహాలు కూడా ఎత్తుకోలేరు. ఈ మధ్య ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు, ఏం కాదు బాగా చూడాలి కానీ పాలల్లో కూడా చందమామ కనపడతాడు, అలా కృష్ణుడు చూశాడు కాబట్టి నిందలు కలిగినాయి అని. ఏది ఒకసారి పాలల్లో చూసి చెప్పు, నేను కూడా చూస్తాను. మనము పవర్ఫుల్ కెమెరాలు వాడుతున్నామండి సెల్ ఫోన్లో. ఈ కెమెరాతోటి పౌర్ణమి చంద్రుడిని ఫోటో తీస్తేనే ఆ చంద్రుడు కెమెరాలో పడేది ఇంత గోరంత ఫోటో కూడా ఉండదు. ఏమిటి? పరిపూర్ణమైన పౌర్ణమి చంద్రుడిని ఫోటో తీస్తేనే. చవితి రోజుకి సన్నటి చంద్రరేఖ కూడా కనపడుతుంది ఆకాశంలో. ఫోటో తీద్దామన్నా కూడా క్లియర్గా పిక్చర్ రాదు. రెండవ విషయము, పాలు ఏ టైంకి పిండుతారండి ఎవరైనా కూడా లోకంలో? చీకటి పడిపోయి కాస్త ఏడు గంటలు ఎనిమిది గంటలు అయ్యి చంద్రరేఖ కనపడుతూ ఉన్నప్పుడు ఎవరైనా పాలు పిండుతారా? పాలు అనేది సాయంత్రం నాలుగు ఐదు గంటలలో పిండేస్తారు. ఆ సమయానికి చంద్రుడు వచ్చేస్తాడా చెప్పండి? వచ్చిన ఆ ప్రారంభ దశలో చంద్రరేఖ అతి సన్నగా కనిపించి కనిపించినట్లు మినుకు మినుకుమంటూ మనమే ఆకాశంలో ఎక్కడుందా అని ఎత్తుక్కోవాలి. అదంట కృష్ణ పరమాత్మ పాలల్లో కనపడిందంట. ఇంకొక విషయము, శ్రావణ భాద్రపద మాసాలు ఏమిటి? వర్ష ఋతువు. వర్ష ఋతువులో వర్షాలు బాగా కురుస్తాయి. ఇదంటే కలికాలం కాబట్టి సరిగ్గా కురవడం లేదు, కానీ ద్వాపర యుగంలో ఏ ఋతువులో జరగాల్సిన ఆ ఋతువులో జరిగేది. ప్రకృతి ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేది, పాపం తక్కువగా ఉండేది కాబట్టి. వర్ష ఋతువులో ఆలమందని లేదా ఆవులండి బయట విడిచిపెట్టరు. మనమంటే సిగ్గుమాలు బ్రతుకుతున్నాం కాబట్టి, మన స్వార్థం మనం చూసుకుంటున్నాం కాబట్టి వాళ్ళ హిందువులు గోమాతల్ని బజార్లో వదిలేసాం మనం. చెత్త కుబ్బిల్లో ప్లాస్టిక్ ఏరుకొని తింటున్నాయి. ఆ రోజుల్లో అలా కాదు, గోమాతలకి అన్ని సౌకర్యాలతోటి విశాలమైన గోశాలలు ఉండేవి. అడవుల్లో ఆలమందం వేసిన తర్వాత చక్కగా వచ్చి గోశాలలో కట్టేసేవాళ్ళు. కట్టేసాక పాలు పిండేవాళ్ళు. గోశాలలో మరి పైకప్పు ఉంటుంది కదా, కృష్ణ పరమాత్మ గోశాలలో ఆవుల దగ్గర పాలు పిండుతుంటే ఎలా కనపడ్డాడండి చంద్రుడు? సరే, ఇంకొక విషయం అడుగుతాను. ఎప్పుడైనా సరే పాలు పితికారా మీరు? పాలు పితికే వాళ్ళని అడగండి. పాలు పితుకుతూ ఉంటేనండి బాగా పైన నొరగ వస్తుంది. ఫోర్స్గా పిండుతాం కదండి, పొదుగులో నుండి పాల మీద నొరగ ఏర్పడుతుంది. ఆ నొరగ బుడగలు బుడగలుగా డౌన్ అవుతూ అలా ఉంటుందన్నమాట. కాసేపు ఉన్నాక ఆ నొరగ కూడా పాలలో కలిసిపోతాయి. కానీ పితికేటప్పుడు బాగా నొరగ ఏర్పడుతుంది. ఆ నొరగలో కూడా కనపడతాడండి చంద్రరేఖ. శ్రావణ భాద్రపద మాసాల్లో వర్ష ఋతువులో గోశాలలో ఉన్న గోమాతలను సాయంత్రం వేళ ఇంకా పూర్తిగా వెలుతురు ఉండగానే కృష్ణ పరమాత్మ గోశాలలోకి వెళ్ళి బంగారపు కలశంలో లేదా బంగారు బిందెలో కూర్చొని గోమాత దగ్గర పాలు వెతుకుతూ ఉంటే ఆ పాల మీద ఇంత పెద్ద నొరగొస్తే అందులో ఆకాశంలో ఎక్కడో అప్పటికి వచ్చాడో రాలేదో, కనిపిస్తున్నాడో లేదో అలాంటి సన్నటి చవితి చంద్రరేఖ కృష్ణుడికి గోశాలలో ఉన్న పాల మీద ఉన్న నొరగ మీద కనపడిందా? దాని కృష్ణుడు తేరిపారా చూశాడా? దాని కృష్ణుడి మీద నిందలు పడ్డాయా? అడిగేవాళ్ళు లేక మీరు చెప్పే పిచ్చి కథలన్నీ జనాలు నమ్మారేమో కానీ ఇప్పుడు మేము అడుగుతాం ఖచ్చితంగా, అడగాల్సిన పరిస్థితి. ఈ పిచ్చి మాటలన్నీ కూడా ఆ పాస్టర్లు ముల్లాలు పెద్ద పెద్ద మైకుల్లో సభల్లో అడుగుతున్నారు. వీళ్ళ కృష్ణుడికి పాపాలు అంటుకున్నాయి, వీళ్ళ రాముడికి పాపాలు అంటుకున్నాయి, వాళ్ళు దేవుళ్ళు ఏమిటికి అని అడుగుతున్నారు. ఎలా తెలిసిందండి ఆ కంటెంట్ వాళ్ళకి ఎలా వెళ్ళింది? పిచ్చి పిచ్చి పుస్తకాలని రాసి పిచ్చి పిచ్చి ప్రసంగాలన్నీ చేస్తే మీ పిచ్చి మాటలన్నీ కూడా వాళ్ళ కంటెంట్ అవుతుందండి. వాళ్ళు అడుగుతున్నారు. పోనీ వాళ్ళు అడిగితే ఈ పెద్ద మనుషులు ఏదైనా కౌంటర్ వీడియోలన్నా చేస్తారా అంటే అవి కూడా చేయరు. ఇప్పుడు వినాయక చవితి కథ ఏదో ఉంది, వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడు కాబట్టి పార్వతీదేవి శాపం పెట్టింది కాబట్టి మనం చవితి రోజున చంద్రరేఖను చూడకూడదు. సరే, మనం చూడటం మానేద్దాము, తప్పేముంది. ఒకవేళ చూసామనుకోండి ఏదైనా దోషం కలుగుతుంది కదా, పరిహారం ఏమిటి? అప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్పారు? హరి అను రెండు అక్షరములు హరించును పాపములు. భాగవత శ్రవణము చెయ్యి, భాగవతం చదువుకో, హరికథలు చదువుకో, స్వామి లీలలు చదువుకో, పాపం పోతుంది. ఏ లీల చదవాలి? శమంతకమణి లీల చదువుకో. దానిలో రెండు కళ్యాణోత్సవాలు ఉంటాయి. ఒకటి జాంబవతి పరిణయము, ఒకటి సత్యభామ పరిణయము. ఒకే ఒక్క శమంతకమణి ఘట్టంలో జాంబవంతుడి స్వామి అనుగ్రహించడము, అతనితో యుద్ధము చేయడము, అలాగే జాంబవతిని కళ్యాణోత్సవం చేసుకోవడము, సత్రాజిత్తుకు శమంతకమణినివ్వడము, సత్రాజిత్తు తన తప్పు తెలుసుకొని స్వామిని ప్రార్థించి సత్యభామాదేవిని వివాహం చేయటము, ఈ ఘట్టాలన్నీ కూడా ఆ ఒక్క కథలో ఉంటాయి. స్వామి అలౌకికమైన దివ్యమైన లీలలు చదవడం వలన ఏమవుతుందంటే పాపం పోతుంది. కాబట్టి నీకేదైనా సరే దోషం తగిలింది అన్నప్పుడు భాగవతం చదువుకో, దోషం పోతుంది అని చెప్పారు. దీనికి ఎవరో పైత్యంగాళ్ళు ముందు ఇంకాస్త అంటించారు. కృష్ణుడు కూడా పాలు పితుకుతూ ఉంటే పాలలో చంద్రరేఖ కనపడి ఈ నిందపడింది, శమంతకమణి కృష్ణుడు తీశాడు అని నింద, లేదంటే పడేది కాదు. నీకేమైనా చెప్పాడా కృష్ణుడు? కృష్ణ పరమాత్మ గురించి మనము పరిపూర్ణంగా తెలుసుకోవడానికి ముఖ్యమైన గ్రంథాలు ఏమిటి? ఒకటి భాగవతము, రెండు మహాభారతం, ఆ తర్వాత భగవద్గీత. భారతం అంటే ఏదో నవల్లాగా చిన్న బుక్ కాదండి. మనం భారతం కానీ కొనుక్కున్నామంటే ఒక పెద్ద బాక్స్ వస్తాయి పుస్తకాలు, ఇంతంతలా గ్రంథాలు, ఒక ఏడెనిమిది గ్రంథాలు కలిపితే భారతం అవుతుంది. అంత పెద్ద భారతంలో ఒక మూల కూడా ఎక్కడ ఈ ఘట్టం గురించి లేదు. కృష్ణ పరమాత్మ పాలు విడుతూ చంద్రరేఖను చూశాడండి, ఆయన మీద నింద, నేరము, దొంగతనం మోపబడింది. భాగవతం దశమస్కంధం మొత్తం కంప్లీట్ కృష్ణావతార ఘట్టం గురించి విశేషాలు వివరించబడి ఉంటాయి. దానిలో ఎక్కడా లేదండి. భాగవతం పెద్ద గ్రంథము, ఒక మూల కూడా రాసిలేదు. పైగా భగవద్గీతలో స్వామి ఏమి చెప్తాడు? నాకు ఏ విధమైన కర్మబంధాలు లేవు, ఏ విధమైన పాపము దోషము లేదు, నేను దోషరహితుడిని. కేవలం మానవాళి కళ్యాణము కోసము, లోక కళ్యాణము కోసము, ధర్మాన్ని స్థాపించడం కోసము, అధర్మాన్ని అణిచివేయడం కోసం ప్రతి యుగంలో నేను అవతారాలు తీసుకుని వస్తాను. ఈ కర్మలకి, కర్మ బంధాలకి, వీటన్నిటికీ నేను అతీతుడైన వాడిని, పరమాత్మని అని కృష్ణ పరమాత్మే స్వయంగా భగవద్గీతలో చెప్తాడు. భగవద్గీత అందరూ ఒప్పుకున్న పరమ ప్రామాణికమైన గ్రంథం అది. కృష్ణ పరమాత్మ తన గురించి తను స్వయంగా చెప్పుకుంటే నేను దోషరహితుడిని అని కృష్ణ పరమాత్మకు దోషం అంటుందని మీరెలా చెప్తారండి? బుద్ధుండక్కర్లేదా? ఆకాశంలో చవితి సాయంత్రం చీకటి పడిన తర్వాత కనిపించే సన్నటి చంద్రరేఖ కెమెరాకే రాదండి, తీద్దామంటే ఫోన్ కెమెరాకే రాదండి. కనిపించి కనిపించకుండా ఏదైనా వస్తుందేమో పవర్ఫుల్ కెమెరా అయితే. పెద్ద పాలల్లో, పాల నొరగలో, గోశాలలో పాలు వెతుకుతూ ఉంటే కనపడడా? ఎవరు చెప్తారండి ఈ కథలు? పాత రోజు చదువు లేదు కాబట్టి పామరులకి చెప్పి వినిపించారేమో. ఇవాళ పది ప్రశ్నలు మీ మొహాన్ని అడుగుతారు ఇలాంటి పిచ్చి కథలు కానీ ప్రచారం చేశారంటే. మన హిందూ సాంప్రదాయంలో కూడా కొందరు తయారయ్యారు. వీళ్ళకేంటంటే రేయింబవళ్ళు రామాయణం చెప్తున్నాడు రాముణ్ణి వక్రీకరించడము, భారతము భాగవతం చెప్తున్నామని కృష్ణుడిని వక్రీకరించడం, ఇదే ఎజెండా పెట్టుకొని పనిచేస్తున్నారు. వీళ్ళు చేసే పిచ్చి వీడియోలకి, పిచ్చి ప్రసంగాలకి, ముల్లాలకి, ఆ పాస్టర్ల చేతుల్లో కావాల్సినంత కంటెంట్ తయారవుతుంది. అరే అన్య మతస్థులు మనల్ని గమనిస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడదామని బుద్ధి కూడా ఉండట్లేదు వీళ్ళకి. ఇంకేదో కథ చెప్తారు సోమనాథ్ స్థల పురాణం గురించి. ఏమిటి ఆ స్థల పురాణము అంటే, కృష్ణ పరమాత్మ జాంబవతి పుత్రుడు సాంబుడు కట కుష్ఠరోగం వచ్చిందంటండి. ఆ కుష్ఠరోగం పోగొట్టుకోవడానికి సోమనాథ్ వెళ్ళి అక్కడ ఏదో స్నానం చేసి తపస్సు చేస్తే పోయిందంట. అసలు సాంబుడు అనే అతను మహావీరుడు యాదవులలో, వృష్ణి వంశంలో. కృష్ణ పరమాత్మ పుత్రులందరూ కూడా ప్రద్యుమ్నుడు, సాంబుడు, వీళ్ళందరూ కూడా మహావీరులు, అసలు అజేయులు, మహాపరాక్రమవంతులు. నేను ఉండగా నేను పరమధామానికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ ఉంటే వీళ్ళని ఎవరైనా వీళ్ళ శక్తిని వాడు దుర్వినియోగం చేస్తాడేమో అని పరమాత్మ తనతో పాటుగా ఒక చిన్న లీల, ఒక వివాదం సృష్టించి వీళ్ళందరినీ కూడా వీళ్ళలో వీళ్ళకే గొడవలు పెట్టి పరంధామానికి తనతో తీసుకెళ్ళిపోయారు. ఆ విషయం స్పష్టంగా భారతంలోనూ ఉంటుంది, భాగవతంలో ఉంటుంది. అలాంటి మహావీరుడు, మహాపరాక్రమవంతుడు అయిన సాంబుడు కట కుష్ఠరోగం వచ్చేస్తుందంట. ఏం చేయాలో పాలు పోక సోమనాథ్ వెళ్ళేసేసి అక్కడ ఏదో పరిహారమో ఏదో చేసుకుంటే పోయిందంట. అక్కడ స్థల పురాణం కథలో కల్పించి రాసేశారు. అంతటి కుష్ఠరోగం వస్తే మనకి ఈ విషయం గురించి భారతంలో కానీ భాగవతంలో కానీ ఎక్కడ కనపడదండి. స్థల పురాణాల్లో రకరకాలు రాస్తారు. రామేశ్వరం స్థల పురాణంలో రామచంద్రుడట ఈ దిక్కుమాలిన వాడు నీచుడు దుర్మార్గుడైన రావణాసురుడు చంపేస్తే బ్రహ్మహత్యా పాతకాలు చుట్టుకున్నాయటండి, కాబట్టి శివలింగం ప్రతిష్ఠించాడు అనేసి పిచ్చి కథలు రాసి పడేశారు. మనకి మూలమైన వాల్మీకి రామాయణంలో ఎక్కడా అసలు ఈ విషయమే ఉండదు. మీరు పిచ్చి కథలు, పనికిమాలిన కథలు ఎన్ని కావాలంటే అన్ని రాసుకోండి, ప్రచారం చేసుకోండి, ఎవ్వరూ మాట్లాడరు. ఇష్టం వచ్చినట్టు రామకృష్ణాది నారాయణ అవతారాలని పిచ్చి పిచ్చిగా వక్రీకరించి పిచ్చి కథలు ప్రచారం చేస్తే మాత్రము నేను ఖచ్చితంగా అడుగుతాను, అవగాహన కల్పిస్తాను. కృష్ణ పరమాత్మ పాలు బితుకుతూ బాలలో చంద్రరేఖను చూశాడు. చవితి రోజు నీలాపనిందలు పడ్డాయి. ఇవన్నీ కూడా కల్పించి రాసిన పిచ్చి కథలు. ఎక్కడా భారతంలో భాగవతంలో దీనికి ఆధారం ప్రమాణం కనపడదు. భగవంతుడు జాంబవతుడిని అనుగ్రహించడం కోసం కల్పించిన ఒక లీల. జాంబవతుడిని అనుగ్రహించాడు, జాంబవతిని చేపట్టాడు, సత్యభామని చేపట్టాడు, సత్రాజిత్తు మెప్పు పొందాడు. అలాగే జాంబవంతుడు రామచంద్రుడితో యుద్ధం చేయాలనుకున్నాడు త్రేతాయుగంలో, ఆ ముచ్చట తీర్చాడు. ఇన్ని రకాల కోరికలు ఇంతమందిని అనుగ్రహించడం కోసం పరమాత్మ కల్పించిన ఒక లీల అండి అది. అక్రూరుడు తీసుకెళ్ళాడు శమంతకమణి. అక్రూరుడు కూడా మహాభక్తుడే. పరమాత్మ ప్రేరణ వలననే అక్రూరుడు ఆమెను కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదంతా కూడా భాగవతం మీద ప్రేమతోటి శ్రద్ధ పెట్టి చదివే పరమ భాగవతోత్తములు శ్రద్ధాళువులు ఎవరైతే ఉంటాయో వాళ్ళకి అర్థమవుతాయి. పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్పారు చెప్పారు చెప్పారు. రాముడికి బ్రహ్మహత్యలు ఉన్నాయి, కృష్ణుడికి బ్రహ్మహత్యలు ఉన్నాయి, రాముడు కృష్ణుడు దేవుళ్ళు ఏంటి, రాముడు కృష్ణుడు మాంసాలు తిన్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, అనాథల అడవుల్లో పడి చచ్చిపోయారు. మీ నోటికొచ్చింది మొత్తము హద్దు అదుపు లేకుండా మైకులు పగిలిపోయేలా చెప్పారే. ఎహనైనా ఆపండి మహానుభావులారా. ఈ పిచ్చి మాటలని విని ఆ ముల్లాలు పాస్టర్లు పెద్ద పెద్ద వీడియోలు చేసి పెద్ద పెద్ద మైకులు వేసుకొని గొంతులు పగిలేలా అరిసి చెప్తున్నారు, మన దేవుళ్ళు పాపాత్ములు, పాపాలు దోషాలు చేశారు, మన దేవుళ్ళకి బ్రహ్మహత్యలు కూడా అంటుకుంటున్నాయని. ఎవరైనా బుద్ధి తెచ్చుకోండి. వాళ్ళకి మళ్ళీ మీరు సమాధానం చెప్పరు. మీరు వీడియోలు చేసుకోవడం, ప్రవచనాలు చేసుకోవడం, ఆ పారితోషికాలు డబ్బులు తీసుకోవడం, వెళ్ళకపోవడం. ఈ వీడియోలన్నీ కూడా ఇంకొక అన్ని మతస్థుల్లో వాడి కంటెంట్లు అవుతున్నాయి. వాడు మీరు చెప్పి పిచ్చి పిచ్చి మాటలు కాస్త మసాలా వేసి మరీ వీడియోలు చేస్తున్నాడు అవతల. నేను వినాయక చవితి సందర్భంగా స్పష్టం చేస్తున్నానండి, కృష్ణ పరమాత్మకి వినాయక చవితి వ్రత కథకి ఏ సంబంధం లేదు. స్వామి ఈ పాలల్లో చంద్రరేఖను చూసింది అబద్ధమే, నిందలు పడింది అబద్ధమే, ఇది ఎక్కడా కూడా ఆధారం లేని పిచ్చి కథ, కల్పించి రాసి పడేసిన ప్రక్షిప్తం ఇది. ఎవరైనా సరే చవితి రోజున తెలియక చంద్రుడు చూస్తే నింద పడుతుందేమని ఒక భయం ఉన్నప్పుడు ఆ భయం పోవడం కోసం భాగవతం చదువుకోమని చెప్పారు. శమంతకోపాఖ్యానము అది చదువుకోమని చెప్పారు. దానికి ఇంకెవడో పిట్ట కథ ఇంకాస్త ముందు యాడ్ చేశాడు అంతేనండి. వినాయక చవితి సందర్భంగా అవగాహన కలిగిస్తాను. దయచేసి పిచ్చి ప్రచారాలు నమ్మకండి. ఏ ముల్లానో ఏ పాస్టో రాముడి గురించో కృష్ణుడి గురించో వాళ్ళు పాపాలు చేశారు కదా, వాళ్ళకి కూడా పాపాలు అంటుకున్నాయి కదా, దేవుళ్ళు ఎలాగని అడిగితే హిందువుల దగ్గర సమాధానం ఉండాలి, చెప్పు పెట్టి గట్టిగా కొట్టే సమాధానం ఉండాలి. కాబట్టి పిచ్చి పిచ్చి ప్రక్షిప్తాలన్నీ కూడా వదిలేయండి, నమ్మకండి. అవగాహన కలిగించడం కోసమే ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నానండి, ఆవేశాన్ని కాదు. దయచేసి నా ఆవేదనను అర్థం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.